హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే కేజీన్నర వరకు చికెన్ తెచ్చేసారు మా ఆయన. కొంచెం వెరైటీగా ట్రై చేయమన్నారు. సో నేను ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు కూడా నూనెలో వేసుకున్నాను ముందుగా. ఈ ముందులో నూనెలో బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని నేను రైన్లో పేస్ట్లో చేసుకున్న తర్వాత కాగిన నూనెలో చికెన్ ముక్కలు కూడా వేసుకున్నానండి. ఈ విధంగా ఆయిల్లోనే బాగా మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ముందుగా పట్టి ఉంచుకున్న ఉల్లిపాయ ముద్దను టమాటా పేస్ట్ పట్ వేసుకొని కలుపుకున్నానండి. ఆ తర్వాత కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని కలుపుకున్నానండి. మిక్సీలో పట్టుకున్న తర్వాత కొంచెం గ్రేవీ ఉండిపోతే నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఈ విధంగా రెడీ అయిపోయిందంటే చికెన్ గ్రేవీ అయితే. ఇంకా చికెన్ ఫ్రైకి మా హస్బెండ్ ప్రిపేర్ చేస్తున్నారు. ఈ విధంగా అన్నీ కలుపుకొని పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నారు. తనకి కుకింగ్ అంటే చాలా ఇష్టం అండి. ఆయన ఆయన సపోర్ట్ వల్లనే నేనైతే ఛానల్ ట్రై చేస్తున్నాను. మీ ఆశీస్సులతో మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటుందని కోరుకుంటున్నానండి. ప్లీజ్ మాకు సపోర్ట్ చేస్తూ అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నానండి. మొత్తానికి మా చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చికెన్ గ్రేవీ, చికెన్ ఫ్రై, అలాగే బగారా రైస్ అండి. మామూలు రైస్తోనే చేస్తాను నేను. మొత్తానికి రెడీ అయిపోయిందండి. ప్లీజ్.